ఫ్రెండ్స్, ఈ ఊర్లో ఒక ఫకీర్ ఉండేవాడు. అండ్ ఈ వ్యక్తికి ఎవరైనా చనిపోయారనే విషయం తెలిస్తే ఇతను చాలా సంతోషపడతాడు. ఎందుకంటే ఈ వ్యక్తి ఆ ఊర్లో శ్మశానంలో గుంతని తవ్వే పని చేస్తూ ఉంటాడని చనిపోయిన వారిని ఆ గుంతలో వేసి పూర్తి చేసేదంతా దూరంగా కూర్చొని చూస్తూ ఉంటాడు. ఇంకా రాత్రి కరెక్ట్ గా పన్నెండు అవ్వగానే ఒక లైట్ ని తీసుకొని తిరిగి ఆ శ్మశానానికి వస్తాడని పూర్తి చేసిన శవాన్ని ఆ సమాధిలో నుండి బయటికి తీస్తాడు. అండ్ ఆ బాడీని రేప్ చేసి తిరిగి సమాధిలోనే పూర్తి చేస్తాడు. అండ్ ఈ వ్యక్తి ఇదే పని గత కొన్ని సంవత్సరాల నుండి చేసేవాడు. అండ్ ఎవరికి దొరకలేదు కాబట్టి దీనిని అలానే కంటిన్యూ చేస్తూ ఉంటాడు. ఇంకొక రోజు ఈ వ్యక్తికి గుంతని తవ్వమని చెప్తారు. అందుకే ఈ వ్యక్తి చాలా హ్యాపీగా శ్మశానానికి వెళ్లి గుంతని తవ్వుతూ ఉంటాడండి. వాళ్ళ శ్మశానానికి ఒక అమ్మాయి బాడీని తీసుకొని వస్తాడు. ఇంకా బాడీని పూర్తి చేసిన తర్వాత తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా రాత్రికి ఈ వ్యక్తి ఆ బాడీని బయటికి తీసిన తర్వాత టాయిలెట్ పోసుకోవడానికని వెళ్తాడు. ఇంకా అప్పుడే శ్మశానం బయట నుండి వచ్చిన ఈ వ్యక్తి కొడుకు తన నాన్నని కలవడానికని వస్తాడు. ఇంకా ఎప్పుడైతే ఈ వ్యక్తి ఆ బాడీని చూస్తాడో తిరిగి ఆ బాడీని సమాధిలోనే పూర్తి చేస్తూ ఉంటాడు. కానీ అప్పుడు అక్కడికి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి ఈ వ్యక్తిని చూసేస్తారని అతన్ని పట్టుకొని కొట్టడం స్టార్ట్ చేస్తారు. తర్వాత రోజు మార్నింగ్ ఈ వ్యక్తి వెళ్లి చూడగానే తన కొడుకుకి ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి వెళ్లి చూడగానే తన కొడుకుని రాళ్లతో కొట్టి చంపేస్తారు.